ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారిని చంపడానికి మర్డర్ ప్లాన్ చేస్తున్నారా ఏపీలో ఎవరైనా? ఆయనైతే అదే అంటున్నారు. ఆయన మాటల్లో విందాం మరి అది ఎవరెవరు ప్లాన్ చేస్తున్నారు ఏంటనేది.
వ్యక్తులను పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే 100% ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పిరసీలో చేయి ఉందనేది నా బిలీఫు. దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి. డీజీపీ గారి దగ్గరికి నేను, దాసరి కిరణ్ కుమార్ మేము ఇద్దరం కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం. దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు. సో ఇది ఇక్కడ జరిగింది. బెదిరింపులు పట్టించుకుంది. ఇప్పుడు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు. మీకు మర్డర్ చేయటం కన్నా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నారు మీరు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒకలా వీళ్ళ డబ్బులు ఇస్తే ఎవరు చేస్తారు? కిరాయి హంతకులు చేస్తారు. వాడిని చంపితే ఎంత డబ్బులు ఇస్తాను అని ఎంతమంది ఎక్కడెక్కడ ఎలా ఇన్స్పైర్ అవుతారు అని మనకి ఎట్లా తెలుస్తుంది? సో అలాంటిది మీరు టీవీలో చెప్పించడం కానీ చెప్పడానికి అవకాశం ఇవ్వటం అనేది మేజర్ క్రైమ్ అనేది మా ఉద్దేశం.
అది చూశారు కదా, వ్యూహం సినిమా కేంద్రంగా వర్మ వేసిన వ్యూహంలో ఆయన సక్సెస్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే ఈ మధ్య ఆయన సినిమాలు మానేసి బయోపిక్లని, పొలిటికల్ డ్రామాలని, పొలిటికల్ హిస్టరీలు, బయోగ్రఫీలు చేయటం, వాటిని వివాదం చేయటం, ఓవరాల్గా భారతదేశంలో ఈ కాంట్రవర్సీలు క్రియేట్ చేసి తద్వారా ప్రచారం గెయిన్ చేసి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా సినిమాలకు కావాల్సినంత ప్రచారం తెచ్చుకోవడానికి పునాది వేసిన వాడు. అందులో దాదాసాహెబ్ ఫాల్కర్గా అవార్డు, లేదంటే ఏకంగా ఆస్కార్ అవార్డు ఏదైనా ఇవ్వాలంటే ఖచ్చితంగా మనం రామ్ గోపాల్ వర్మ గారికే ఇవ్వాలి. సరే, ఇది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్న తరుణంలో ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ మరి ఇంకొక పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతోనే వ్యూహం సినిమా చేశాడు అనేది మనకి అర్థమవుతుంది నిజంగా చూస్తే. ఎందుకంటే ఆయన ఓపెన్గా ఆయన స్టాండ్ జగన్ గారికి అని చెప్పడం మనం చూసాం. వ్యూహం సినిమా కాదు, మొదటి నుంచి కూడా 2018 నుంచి కూడా ఆయన జగన్ ఒక పవర్ఫుల్ అని ఆయన స్ట్రాంగ్గా బిలీవ్ చేయడం, అదేవిధంగా ఆయన క్రియేటివ్గా ఏది చేయగలిగితే అదే ఆ పార్టీకి చేస్తూ ఉండడం కూడా చూసాం. 2018లో అమ్మరాజ్యం, కమ్మరాజ్యంలో కడపరాజ్యం అని చెప్పి మరి అప్పుడు ఒక సినిమా చేయటం, వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పి ఒక పాటను ముందుగానే మరి అది సోషల్ మీడియాలో చంద్రబాబును ఉద్దేశించి రిలీజ్ చేయటం, అదంతా నిజంగానే ఆ పాట అయితే కొంత డ్యామేజ్ కలిగించిందనే చెప్పొచ్చు. అయితే ఇక్కడ ప్రజలు ఎప్పుడైనా సరే ప్రభుత్వాన్ని, పార్టీని మార్చాలని అనుకున్నప్పుడు ఆ మూడు సైకాలజీ మారిపోతుంది. అప్పుడు ఏది నెగిటివ్గా వచ్చినా కూడా దాన్ని రిసీవ్ చేసుకుంటారు.
అలా కాకుండా అలాగే ఎవరైనా ఒక వ్యక్తిని అధికారంలోకి తీసుకురావాలని అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించి ఎంత నెగిటివ్ చేసినా కూడా ప్రజలు పట్టించుకోరు. దానికి ఉదాహరణ కూడా మనకి 2019లో మరి ఆ జగన్ గారు జైలు పాలయ్యిండు, ఆర్థిక నేర ఆరోపణలు ఎదుర్కొని 16 నెలలు జైల్లో ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఆయన్ని ఒక ఆర్థిక నేరగాడు అంటూనే ప్రచారం చేశారు, అవునా కాదా? అయినా మరి ప్రజలు పట్టించుకోలేదు కదా. 151 సీట్లు ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టారు. అధికారం చూశారు, పరిపాలన చూశారు. ప్రజలు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు, ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉన్నదనేది ఇప్పుడు మనకు కనపడుతున్న పరిస్థితి. తెలుగుదేశం జనసేన కలిసి వెళ్తుందో ఈసారి గెలుపు ఖాయం అనేది వాళ్ళ యొక్క బయటికి బహిర్గతంగా వినిపిస్తున్నటువంటి మాట. మైండ్ గేమ్లో భాగంగా మనకు కొన్ని సర్వేలు వస్తూ ఉన్నాయి. కొన్ని వైసీపీ గెలుస్తాయని, కొన్ని వైసీపీ అలాగే tdp జనసేన బంపర్ మెజారిటీతో గెలుస్తాయని మనకు వినపడుతున్నాయి. ఇది పొలిటికల్గా బయటికి వినపడుతున్నటువంటి కనపడుతున్నటువంటి అట్మాస్ఫియర్. ఈ వేళ ఇప్పుడు మరి ఈ వ్యూహం, అసలు ఈ వ్యూహం సినిమాలో వ్యూహం అంటూ లేదు, ఏమీ లేదంటూనే వర్మ గారు ఈ సినిమా కావాల్సినంత ప్రచారాన్ని గెయిన్ చేశాడు అనేది నాకు అనిపిస్తూ ఉంది. తెలుగుదేశాన్ని అంటే ఆ ట్రైలర్ వదలటం, దాంట్లో చంద్రబాబు గారిని, లోకేష్ గారిని జనసేనని తక్కువ చేసినట్టుగా, డమ్మీలు చేసినట్టుగా మరి చూపించటం, కమ్మరాజ్యంలో కడప రాజ్యం సినిమాలో అట్లాగే చూపించటం మనం చూసాం. సో ఆయన టార్గెట్ వీళ్ళ ముగ్గురిని డిగ్రేడ్ చేయటమే ఇదిగా కనపడుతూ ఉంది. మరి అది ఎంతవరకు భరిస్తారు పార్టీ వాళ్ళైనా కూడా? అదేదో వెంటనే అప్పుడు మధ్యలో చేసుకుంటే సరిపోయేది. మరి ఎలక్షన్స్ టైంలోనే ఇట్లా ఉద్దేశపూర్వకంగా చేస్తూ ఉంటే ఆ పార్టీ అభిమానులు భరించలేని సైకాలజీ మూడికి వస్తారు. సో అదే చట్టం ఉంది, అన్నీ ఉన్నాయి, ఒక పద్ధతిలో వెళ్ళాలి. సరే ఇప్పుడు కేసు వేశారు, దానికి క్లీన్ you certificate ఎట్లా ఇస్తారు, అది ఎక్కడ ప్రదర్శించొద్దు ఎన్నికలు అయ్యే వరకు అని చెప్పి లోకేష్ గారు కేసు వేయడంతో కోర్టు స్టే ఇచ్చింది. ఇదంతా ఒక ఎత్తు. సో కోర్టులో నడుస్తుంది, అది ఎప్పుడు ఎక్కడ అది మరి రిలీజ్ అవటమా, లేదంటే అభ్యంతరకరమైన సన్నివేశాలు ఏమన్నా ఉంటే tdp వాళ్ళు చెప్పినవి అవి తీసివేయడమా, తీసివేసి ప్రదర్శిస్తారా అనేది మనకి తెలుస్తుంది. ఈ లోపే మరి ఈ సినిమాకి ఎంత ఇది క్రియేట్ చేయాలో వర్మ గారు అంత క్రియేట్ చేసిండు. మంటల్లో పుట్టించిండు, మంటలు లేపిండు, మర్డర్ ప్లాన్లు అంటూ ఏకంగా ఏనా చేసిందే రివర్స్, దాన్ని మళ్ళీ తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. ఎవరో వర్మ తల తీసుకొస్తే ₹1 కోటి ఇస్తాను అని మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆయన ఓపెన్గా అంటే దాన్ని TV5లో 2-3 సార్లు చూపించారు. ఆ యాంకర్ సాంబ శివ గారు అలాగే మరి అట్లా చూపించారంటే దాని ఇంటెన్షన్ ఏంటి? ఖచ్చితంగా నన్ను అంటే దాన్ని ఎంకరేజ్ చేయటమే కదా, వాళ్ళది కూడా అదే మైండ్ సెట్లో ఉన్నారని చెప్పి అందుకే నేను కంప్లైంట్ ఇవ్వడానికి పోతున్నా అని చెప్పి ఒక కొత్త వాదన, తనదైన వాదన, తన మార్క్ వాదనతో ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాడు. అయితే ఈ ఓవరాల్గా ఇదంతా గమనించి స్ట్రక్చర్ అంతా చూస్తే వర్మకు కావాల్సింది ఏంటంటే విపరీతమైనటువంటి ప్రచారం. ఎందుకంటే ఈ ప్రచారం పొలిటికల్ టైంలో వస్తేనే కదా ఆ సినిమాలో అసలు ఏముంది అనేది చూస్తారు. అందులో చూపించిన విధంగా మరి జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారా, మారతారా? అబ్బా నిజంగా జగన్ గారు సూపర్ గ్రేట్ అని చెప్పి ఆయన మళ్ళీ 2019లో మాదిరే 175 సీట్లకి 150 సీట్లు ఇచ్చి గెలిపిస్తారా? అంత ఇంపాక్ట్ అయితే ఉంటుందని నేను అనుకోవట్లా. ఎందుకంటే మనకు ఉదాహరణ ఒకటే ఉదాహరణ సార్, ప్రజలు మూడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు జనసేన వైపు కొంత సానుకూలంగా కనపడుతుంది కంపేర్ విత్ వైఎస్ఆర్సీపీ. ఏది 2019 పరిస్థితి ఇప్పుడు పరిస్థితి చూసినప్పుడు అప్పుడు ఎట్లయితే ఒక 2-3 నెలల ముందే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ అంతటా ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా బిల్డ్ అయిందో అటువంటి అట్మాస్ఫియర్ ఇప్పుడు TDP జనసేన అలయన్స్ వేలో క్రియేట్ అవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది క్రియేట్ అయిన తర్వాత వీళ్ళ మీద ఎన్ని చూపించినా కూడా అవి పెద్దగా ఏదో వీళ్ళ పార్టీ ఇదిని మార్చేస్తాయి, ప్రజల మూడుని, ఓటింగ్ మైండ్ సెట్ను కూడా మార్చుదని అని అంత ఇంపాక్ట్ చేస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. మనకి అనేక ఉదాహరణలు ఉన్నాయి, అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. కానీ పార్టీ పరంగా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి ఆబ్వియస్గా. ఎందుకంటే మరి ఇప్పుడు పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఆ పార్టీ కేడర్ని తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహల, ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. సడన్గా ఇన్ఛార్జీలను మార్చటం, సడన్గా వివిధ ఎమ్మెల్యేలని పిలిపించటం, మీకు ఇక్కడ కాదు సీట్లు అంటూ ఇంకో చోట అంటాం. మరి సర్వేల ప్రకారం 60-70 మందికి వ్యతిరేకత ఉంది, వాళ్ళు మార్చేస్తున్నానంటాం, వాళ్ళంతా అసంతృప్తి గళాలు వినిపించడం, మరి పార్టీకి 2019లో పనిచేసిన పీకేని వదులుకోవడం, ఆయన వచ్చి తెలుగుదేశం కాంపౌండ్లో జాయిన్ అవ్వడం, అరే మన పార్టీ బలాలు బలహీనతలు తెలిసిన వ్యక్తిని ఎట్లా వదులుకున్నాడు, ఇట్లా కేడర్ యొక్క ఆత్మస్థైర్యాన్ని పూర్తి స్థాయిలో జగన్ గారే తన పార్టీలో జరుగుతున్న పరిణామాల ద్వారా కొంత దెబ్బ కొడుతున్నారేమో అనిపిస్తూ ఉంది నాకు. తెలియకుండానే ఇదంతా జరిగిపోతూ ఉంది. మరి ఆయన గమనిస్తున్నారో లేదో కానీ ఇదంతా వదిలేసి ఇప్పుడు వ్యూహానికి ఓవరాల్గా వర్మ రెచ్చగొట్టడం, మంట రేపటం, ఆ మంటలో చలి కాచుకోవటం, ప్రచారం అనే చలి కాచుకోవటం రూపాయి లేకుండా. ఆ వేలో చూస్తే ఇప్పుడు వర్మ దేశం వదిలిపోవాలి, కనపడితే చంపేస్తాం, తిట్టడం, ఇవన్నీ ఓవరాల్గా సోషల్ మీడియాలో అతనికి కావాల్సిందే ఇది. ఆయన ఊహించిన దానికంటే 10 రెట్లు ఎక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడు Varma is happy. So court ఏం చేస్తుంది అనేది వర్మ ఉచ్చులో, వర్మ కవింపులో వీళ్ళంతా పడ్డారనిపిస్తుంది నాకైతే. సరే, అస్తమానం పొలిటికల్ టైంలో ఇట్లా చేసినప్పుడు వాళ్ళ యొక్క ఎమోషనల్ ఇది కూడా అర్థం చేసుకోదగింది అనేది నా అభిప్రాయం. ప్రతిసారి వన్ సైడ్గా నువ్వు క్రియేటర్ అయినప్పుడు నువ్వు ఒక పార్టీ తరపున పనిచేసి ఇంకొకరిని బదనాం చేయటం అనేది ఎంతవరకు కరెక్టు? అదేదో చేసి ముందే వదులుకొని ఉంటే అదొక లెక్క ఉండేది. ఎన్నికల టైంకే ఉద్దేశించి పొలిటికల్గా నువ్వు సపోర్ట్ చేస్తున్న జగన్ గారికి మరి ప్లస్ చేయాలనే ఇంటెన్షన్తోనే కదా ఈ సినిమా తీసింది ఓవరాల్గా చూసుకుంటే బ్రీఫ్గా. మరి అటువంటిప్పుడు దాన్ని వాళ్ళు రిజెక్ట్ చేయాలి, దాన్ని ఆపాలంటంలో తప్పే ఉంది. కాబట్టి అందులో తప్పేం లేదు, వాళ్ళ ఎమోషన్ కూడా ఒక అర్థం ఉందనేది నా అభిప్రాయం. ఓవరాల్గా అయితే ఫైనల్గా దీంట్లో బెనిఫిట్ అయింది మాత్రం రామ్ గోపాల్ వర్మనే. పైసా లేకుండా 10 రెట్లు 20 రెట్లు వందల కోట్ల రూపాయల ప్రచారం గెయిన్ చేసిండు. మళ్ళీ కేసు పెడుతుండు కూడా వాళ్ళ మీద. సో అంతా డెమోక్రసీలో ఉన్నటువంటి ఇదిని వాడుకోవటంలో మరి, ఎందుకంటే ఆయన ఎక్కడ మాట తోలడు, చాలా లాజికల్గా ఉంటాడు, అందులో డౌటే లేదు. ఎప్పుడు ఎంత మనం కవించినా కూడా ఎక్కడ ఒక్క మాట తోలడు. సో ఓవరాల్గా ఇప్పుడు ఆయన వైపు ఆయన స్టాండ్ తీసుకొని ఆయన చేయటం కరెక్టే, కాదనలేము. అలాగే తెలుగుదేశం వాళ్ళు కూడా దానికి పోటీగా, ఎందుకంటే ఇప్పుడు మరి మైండ్ గేములు అన్ని గేములు ఒకరికొకరు పోటీలుగా చేసుకుంటున్న పరిస్థితి ఉంది కాబట్టి వీళ్ళు కూడా ఒక దర్శకుడిని తయారు చేసుకొని వైఎస్ఆర్సీపీ మరి జగన్ గారు ఆయన ఎదుగుదల మీద ఒక సినిమా తయారు చేసుకుంటే దెబ్బగా దెబ్బ అన్నట్టుకుంటుంది కదా. ఎందుకు ఊరికే ఎంత ఆందోళన పడతాం? ఏ దర్శకులు ఏమన్నా కరువా? కరువు కాదుగా. తెలుగుదేశం కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు అభిమానంతో ఇండస్ట్రీలో. లేదంటే మంచి దర్శకులకి వాళ్ళకి అప్పచెప్పి మాకు ఇట్లా కావాలి ఇది అని చెప్పి ఎట్లా కావాలంటే అట్లా, తప్పేం లేదు కదా. మిగిలినవి అన్నీ చేయించుకుంటున్నారు కదా, సర్వేలు చేయించుకుంటున్నారు, అవి చేయించుకుంటున్నారు. మరి అటువైపు ఉన్న పీకేని ఇటు తెచ్చుకున్నారు. మరి అదే ఎవరిది తప్పు రైట్ అనేది తర్వాత డిస్కషన్లు జరుగుతూ ఉన్నాయి. మరి అలాగే ఇటువైపు ఏదన్నా మంచి ఉంటే ఇప్పుడు ఇక్కడ ఫ్రీ బస్సు స్కీమ్ అనంలోనే అక్కడ ఆయన వెంటనే ఇంప్లిమెంట్ చేద్దామని జగన్ గారు ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు పరిపాలన చేసి ఇంతకాలం ఏం చేసింది అనేది ప్రజలకు చెప్పుకోకుండా వీటితో టైం వేస్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది వైఎస్ఆర్సీపీ అయితే నాకు. ఎందుకంటే ప్రజలతో కమ్యూనికేట్ అయ్యే టైం ఇది. వాళ్ళ పరిపాలన గురించి, వాళ్ళు చేయబోయే దాని గురించి ఎక్కువ టైం దానికి స్పెండ్ చేయకుండా ప్రతిపక్షాల మీద, చంద్రబాబు మీద, లోకేష్ మీద, లేదంటే వీళ్ళనే ఇంకా ఊరికే తక్కువ చేసి మాట్లాడటం, ఇటువైపు పాజిటివ్ అట్మాస్ఫియర్ డెవలప్ అయ్యి ఉంది. అర్థమవుతుందో లేదో వాళ్ళకి. మరి మరి ఏమి వ్యూహాలు వేస్తున్నారో అయితే జగన్ గారు నాకు అర్థం కావట్లేదు. మొత్తం మీద అయితే వ్యూహం లేకుండానే ఒక వ్యూహంతో వర్మ మాత్రం తన వ్యూహం, తన లక్ష్యం ఫుల్ఫిల్ అయిండు. అది ఫ్రీ పబ్లిసిటీ కావాల్సినంత గెయిన్ చేసిండు. మరి ఫైనల్గా ఆ సినిమా వ్యూహం అది బయటకు వస్తుందా, ఎన్నికల లోపు రాదా అనేది చూద్దాం. సో మంటలు లేపి దాని మీద చలి కాసుకోవటంలో వర్మ అయితే సక్సెస్ అయిండు. ఆ వర్మ గారి కవింపులో tdp వాళ్ళు పడ్డారు. సో వాళ్ళకి ఆయన కొబ్బరికాయలు కొట్టాలి, ఎందుకంటే అంత ప్రచారం వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు కాబట్టి. మీరేమంటారు?